అఘోరి అకౌంట్లో రెండు కోట్లు అవును మీరు విన్నది నిజమే ఒక డొక్కు కారు వేసుకొని ఊరూరు తిరుగుతూ అందరితో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించే అఘోరి దగ్గర నిజంగానే అంత డబ్బు దొరికిందంటున్నారు హైదరాబాద్లో కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసిన కేసులో అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్ను ఈ మధ్య పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అయితే అతను మోసం చేసిన వారి వివరాలు ఇతని బ్యాంక్ అకౌంట్ చెక్ చేసిన పోలీసులకు ఒక్కసారిగా దిమ్మ తిరిగినంత పనయింది అయితే అసలు అఘోరి అకౌంట్లో నిజంగానే రెండు కోట్లు ఉన్నాయా అంత డబ్బు అఘోరి ఎలా సంపాదించింది ఆ డబ్బు కోసమే వర్షిణి అతనితో వెళ్ళిందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి రెండు తెలుగు రాష్ట్రాలలో తన మాటలతో పద్ధతులతో సంచనాలు సృష్టించిన అఘోరి వర్షిణి అనే ఇరవై ఒక్కల అమ్మాయిని పెళ్లి చేసుకుని మరో సంచలనం క్రియేట్ చేసింది అయితే ఈ విషయం మీద పలు రకాల ట్రోల్స్ మరియు అఘోరి శ్రీనివాస్ మీద ఆంధ్ర తెలంగాణలలో పలు రకాల కేసులు నమోదవడం వల్ల అఘోరి శ్రీనివాస్ని పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు పూజలు జరిపిస్తానని అలాగే మాయ మాటలు చెప్పి డబ్బులు తీసుకొని తమను మోసం చేశాడని పలువురు కంప్లైంట్ ఇవ్వడం మరియు మొదటి భార్య రాధిక దగ్గర నుండి కూడా అఘోరి డబ్బు తీసుకొని మోసం చేసినట్లు ఆమె కేసు పెట్టడంతో పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అయితే ఇతను తీసుకున్న డబ్బుని రికవరీ చేయడం కోసం ఇతని బ్యాంక్ స్టేట్మెంట్స్ని చెక్ చేసిన పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు ఎందుకంటే అతని అకౌంట్లో సుమారు రెండు కోట్ల రూపాయలకు పైన డబ్బు ఉంది దాంతో ఒక మామూలు అగురి దగ్గర ఇన్ని కోట్లు ఎలా వచ్చాయనే కోణంలో పోలీసులు విచారణ మొదలుపెట్టారు అయితే ఈ డబ్బు ఎలా వచ్చిందని అదుగురిని అడగగా అది తాను సంపాదించిన డబ్బే అని దాని జోలికి వస్తే మామూలుగా ఉండదని ఇష్టం వచ్చినట్లు సమాధానం ఇచ్చినట్లుగా సమాచారం ఇక దీని గురించి బయట వివరించగా ఈ అఘోరి పూజలు హోమాల పేరుతో పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర లక్షల్లో డబ్బులు తీసుకునేదని దాంతో తన అకౌంట్లో ఉన్న రెండు కోట్లే కాక హైదరాబాద్ లో కొన్ని స్థలాలు కోటి రూపాయలు విలువ చేసే ఒక విల్లా కూడా అఘోరి దగ్గర ఉన్నట్లుగా తెలిసింది దాంతో బడా వ్యక్తులనే ఈ లేడీ అఘోరి మోసం చేసి డబ్బులు సంపాదించిందని తెలుస్తుంది అయితే ఇవి జస్ట్ ఈ నాలుగు రోజుల విచారణలో తెలిసినవి మాత్రమే ఇవే కాకుండా అఘోరి చాలా మంది అమాయకులను కూడా నిధులు నిక్షేపాలు అంటూ మోసం చేసి డబ్బులు సంపాదించింది అని అంటున్నారు అలాగే డబ్బు చూపించే వర్షిణిని కూడా బుట్టలు వేసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు పేద కుటుంబంలోని అమ్మాయి ఆ అఘోరి దగ్గర ఒకేసారి అంత డబ్బు చూడడంతో డబ్బు మాయలో పడి అతన్ని పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది లేడీ అఘోరి ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారారు ఈమె ఇటీవల అరెస్ట్ అయి జైలుకు వెళ్లిన సంగతి తెలిసింది అఘోరిగా ఉన్నటువంటి ఈమె ఓ మహిళా నిర్మాతను ప్రత్యేకంగా పూజలు చేస్తానని చెప్పి ఆమె నుంచి పది లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నారు ఇదే విషయంపై మహిళా నిర్మాత మోకిలా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఉత్తరప్రదేశ్లో దాక్కుని ఉన్నటువంటి అఘోరిని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు ముందుగా ఈమెను అరెస్ట్ చేసిన పోలీసులు కంది సబ్ జైలుకు తరలించారు అయితే అక్కడ ఏ బ్యారెట్లో ఉంచాలో తెలియక కోర్టును ఆశ్రయించడంతో కోర్టు తనకు లింగ నిర్ధారణ పరీక్షలు చేయాలని తెలిపింది దీంతో ఈమె ట్రాన్స్జెండర్ అని తెలియడంతో చంచల్గూడ జైలుకు తరలించారు ఇలా పద్నాలుగు రోజుల పాటు లేడీ అఘోరి రిమాండ్ విధించారు ఇలా ఈమెన చెంచలు కూడా జైలుకు తరలించడంతో తనతో పాటు తన వర్షిని కూడా జైల్లోనే ఉండాలి అంటూ పెద్ద ఎత్తున పోలీసులకు చుక్కలు చూపించారు ఇక అరెస్ట్ కావడంతో తన మొదటి భార్య అంటూ బయటికి వచ్చిన రాధిక మీడియా ముందుకు వచ్చారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అఘోరిని అరెస్ట్ చేయడం తనకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు అయితే తనకి మరింత శిక్ష పడితే పూర్తిగా సంతోషిస్తానని వెల్లడించారు అఘోరికి శిక్ష సరైన శిక్ష అని తెలిపారు తనకు ఉరిశిక్ష పడితే ముందుగా సంతోషించేది తానేనని వెల్లడించారు తనకు భయంకరమైన వసీకరణ శక్తులు ఉన్నాయని తన మాటలతో ఎవరినైనా కూడా తన వశం చేసుకుంటారని తెలిపారు అఘోరి బాధితులు చాలా మంది ఉన్నారని కేవలం అమ్మాయిలు మాత్రమే కాకుండా మగవారు కూడా తన బాధితులుగా ఉన్నారని రాధిక వెల్లడించారు అఘోరి వద్ద వశీకరణ శక్తి ఉందని నేను తన వద్ద ఉన్నప్పుడు ఎవ్వరి మాటలు నమ్మేదాని కాదు తన మాటే వినేదాని అంటూ రాధిక ఈ సందర్భంగా చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి తెలుగు రాష్ట్రాలలో సంచలనం కలిగించిన అఘోరిని మోకిలా పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే ఇక మహిళా సినీ నిర్మాతను మోసగించిన కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అఘోరి భార్య శ్రీవర్షినితో హరిద్వార్ వెళ్తుండగా ఉత్తరప్రదేశ్లో మోకిలా పోలీసులు అరెస్ట్ చేసి బుధవారం తీసుకువచ్చారు కాగా రెండు గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఏసీపీ రమణ కోర్టు విచారణ జరిపిన అనంతరం చేవెల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు కాగా చేవెల కోర్టులో న్యాయమూర్తి ఎదుట అఘోరిని హాజరుపరచగా పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు దీంతో పోలీసులు సంగారెడ్డి జిల్లా కంది సబ్ జైలుకు తరలించారు ఇదిలా ఉండగా కంది సబ్ జైలు అధికారులు అఘోరిని ఏ బ్యారెక్ లో ఉంచాలో నిర్ధారించుకోక తిరిగి చేవెలకు తరలించారు చేవెల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అఘోరికి లింగ నిర్ధారణ పరీక్షలు చేయించారు వైద్యుల పరీక్షలో అఘోరి ట్రాన్స్జెండర్ తేలడంతో తిరిగి పోలీసులు కోర్టు సూచన మేరకు హైదరాబాద్ లోని జైలుకు తరలించారు సమాచారం కానీ అఘోరి భార్య తల్లిదండ్రులతో వెళ్లేందుకు నిరాకరించడంతో పోలీసులు హైదరాబాద్ లోని కస్తూర్బా హోంకు తరలించారు కాగా ఒక మహిళా నిర్మాతను మోసం చేసిన విషయంలో అఘోరి శ్రీనివాస్ ను మోకిలా పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత రిమాండ్ కు తరలించారు ఈ కేసు దర్యాప్తులో భాగంగా శ్రీనివాస్ ను అరెస్ట్ చేసి కంది కందిసైలు తరలించారు పోలీసులు అయితే కంది జైలుకు తీసుకువచ్చినప్పుడు అఘోరి శ్రీనివాస్ అరుపులు కేకలతో హంగామా చేశాడు వర్షిణిని నా దగ్గరనే ఉంచాలి అంటూ గట్టిగా అరుస్తూ జైల్లో వీరంగం సృష్టించాడు అఘోరి ప్రవర్తనను చూసి జైలు సిబ్బంది సైతం తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మహిళా ఖైదీలు ఉండే బ్యారెక్లో ఉంచాలా లేక పురుషుల ఖైదీలు ఉండే బ్యారెక్లో ఉంచాలా అనే విషయంపై తేల్చుకోలేక తిరిగి పోలీసులకు అప్పగించారు దీంతో పోలీసులు చేవల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి లింగ నిర్ధారణ పరీక్షలు చేయించారు వైద్యుల పరీక్షలో అఘోరి ట్రాన్స్జెండర్ అని తేలడంతో కోర్టు సూచన మేరకు చంచలగూడ జైలుకు తరలించారు అఘోరి భార్య శ్రీవర్షిని తల్లిదండ్రులతో వెళ్లేందుకు నిరాకరించడంతో ఆమెను హైదర్షాబ్ కోర్టులో గల కస్తూర్బా గాంధీ హోం కు తరలించారు అయితే తన భార్య శ్రీవర్షిని తనతో పాటే జైల్లో ఉండాలని వర్షిని లేకుండా తను ఉండలేనంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగింది అఘోరి తమ ఇద్దరిని కలిపి ఒకే బ్యారెక్ లో ఉంచాలని అఘోరి రచ్చరచ్చ చేయడంతో పోలీసులు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకున్నారు అయితే ఆ తర్వాత తనతో పాటు తన భార్య విచారణలో పోలీసులకు సహకరిస్తామని చెప్పడంతో ఊపిరి పిలుచుకున్నారు అఘోరి అసలు పేరు శ్రీనివాస్ కాగా మంచిర్యాల జిల్లాలోని నెన్నెల గ్రామంలోని ఓ నిరుపేద కుటుంబంలో అతడు జన్మించాడు ఓ పల్లెటూరు నుంచి వచ్చిన శ్రీనివాస్ అఘోరిగా ఎలా మారాడనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది శ్రీనివాస్ నిజంగా హిమాలయాలకు వెళ్లాడా అక్కడే ట్రాన్స్జెండర్గా మారేందుకు అవసరమైన సర్జరీలు చేసుకున్నాడా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి ఈ నేపథ్యంలో ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ అన్వేష్ శ్రీనివాస్ అఘోరిగా ఎలా మారాడా అనే విషయాలను ఓ మీడియాలో తెలిపాడు అందులో శ్రీనివాస్ అఘోరీగా ఎలా మారాడన్న దానిపై పూసగుచ్చినట్లు వివరించారు అన్వేష్ ఆ వివరాలు అతడి మాటల్లోనే విందా ఇక శ్రీనివాస్ కటిక పేదరికంలో పుట్టాడు అతని తల్లిదండ్రులది రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి శ్రీనివాస్ రోజు సైకిల్ తొక్కుతూ వెళ్తున్నప్పుడు ప్రమాదవశాత్తు వరి బీజం హైడ్రోసిల్ బారిన పడ్డాడు ఆపరేషన్ తర్వాత వరి బీజం తీసేశారు ఆ తర్వాత గ్రామంలోని పకోడీలు శనగపిండి ఐటమ్స్ తినడం వల్ల మనో వరిబీజం కూడా డ్యామేజ్ అయింది ఆ తర్వాత ఆ ఇన్ఫెక్షన్ బారిన పడడంతో మర్మంగాలు పూర్తిగా తొలగించాలని డాక్టర్లు తెలిపారు లేదంటే ప్రాణాలకి ప్రమాదమని హెచ్చరించారు ఆ సర్జరీకి దాదాపు మూడు లక్షల ఖర్చు అవుతుంది డబ్బు లేక ఏం చేయాలో తెలియక శ్రీనివాస్ హిజ్రా వేషంతో ముంబై పారిపోయాడు ముంబైలో హిజ్రా చెప్పి అక్కడ నిజమైన హిజ్రాలను మోసం చేసి ఉచితంగా ఆపరేషన్ చేయించుకున్నాడు ఆ తర్వాత ముంబై రోడ్లపై కొన్ని రోజులు భిక్షాటన చేస్తాడు అదే సమయంలో కొన్ని మీడియా ఛానల్లో నాగసాధు గురించి ప్రత్యేక కథనాలు వచ్చాయి ఆ కాన్సెప్ట్ మనోడికి బాగా నచ్చింది నాగసాధు అఘోరికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని భావించాడు అంతే ఆ తర్వాత ఐదు రూపాయల పౌడర్ రాసేసుకొని లిప్స్టిక్ రాసుకొని అఘోరి వేషం కట్టాడు ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలలో ల్యాండ్ అయ్యి ఇప్పుడు హల్చల్ చేస్తున్నాడు అని నాన్ వేషణ అన్వేష్ శ్రీనివాస్ గురించి తెలిపాడు ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది కాగా పూజల పేరుతో మహిళను మోసం చేసిన కేసులో అగురిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు న్యాయమూర్తి అతడికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా ప్రస్తుతం చెంచల్గూడ జైలుకు తరలించారు